సత్యాన్ని ఈరోజు మనతో ఉన్నాడు. స్మాల్ చిట్ చాట్ చేసేద్దాం. సో హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
బాగున్నాను, గుడ్.
చాలా రోజుల తర్వాత ఏంటి media ముందుకు రావట్లేదు ఈ మధ్య?
రావట్లే, కొంచెం బిజీగా ఉన్నా, మూవీస్ చేస్తున్నాను. ఈ మధ్య ఒక హర్రర్ ఫిల్మ్ చేస్తున్నాము, బకాసుర రెస్టారెంట్ అని.
ఓకే.
మన ఎవరు హీరో అంటే ప్రేమ కథా చిత్రంలో ఉన్నాడు కదా ప్రవీణ్ కమీడియన్, ఆయన. అలాగే వైజాగ్ అబ్బాయి ఏం పేరు వైవా హర్ష, వాళ్ళిద్దరు లీడ్ రోల్స్లో ఒక మూవీ చేస్తున్నాము.
ఓకే.
అందులో మా సోషల్ media నుండి చాలా మందిని తీసుకున్నారు. నేను, ఉప్పల్ బాలు, టిక్ టాక్ దుర్గారావు, దుర్గారావు వైఫ్, ఇనిస్టా బంగారం, ఖతర్ బాబా, ఆవేశ స్టార్, మేమంతా చేస్తున్నాం.
ఓకే, ఎట్లుందన్న ఈ సంక్రాంతికి అయితే 3 సినిమాలు వస్తున్నాయి కదా, సో ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు?
కొంచెం వెనక జరగ, కొంచెం దూరం ఉండు, నాకు భయం అవుతుంది, మీద పడ్డట్టు అనిపిస్తుంది.
సరే సరే చెప్పు.
ఈ కుర్చీకి భయమైందనుకో భూమి బద్దలవుతుంది.
మూడు సినిమాలు అంటే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ వస్తుంది. శంకర్ గారి కోసం చెప్పనవసరం లేదు, ఆయన ఇంత గతంలో చాలా సినిమాలు తీశారు. జెంటిల్ మ్యాన్ అని, తర్వాత జీన్స్ అని, రోబో అని,
కమలాసన్ సినిమా.
చాలా కమలాసన్తో భారతీయుడు కూడా తీసిండు ఆయన. ఆయన కోసం చెప్పనవసరం లేదు, అది మాత్రం 1000 కోట్ల సినిమా ఖచ్చితంగా.
ఓకే, అయితే ప్రతి సంక్రాంతి బాలయ్యబాబు గారిదే అంటారు కదా, మరి ఇప్పుడు పెద్ద సినిమాలు వస్తున్నాయి రామ్ చరణ్ గారితో, ఏం చెప్తారన్న?
అరే దూరం జరగాయా, మీద పడతావు ఎందుకు? ఆగు బాబాయ్, దూరం జరగ. పూర్తిగా గుద్దలకు నూకుతాను.
బాబాయ్ నీకు మాట్లాడాలనుకుంటే అందరూ వస్తారు, అప్పుడు మాట్లాడు.
ఏ నేను మాట్లాడితే ఇక్కడ ఎవరుండరు.
నీకు పెట్టలేదు కదా మైక్, ఎందుకు మాట్లాడుతున్నావు?
నా ఇష్టం. Who are you?
నీకు పెట్టలేదు కదా, మరి నా ఇష్టం.
నా ఇష్టం. పార్కు తొవ్వ మరవాల.
వేస్ట్ తీసే ఆఫ్ చేయి.
ఏమనుకుంటున్నావు? కుర్చీ అంటే, కుర్చీ అంటే ఏమనుకున్నావు?
సరేలే సార్,
ఓకే అన్న,
మనిషి మీద పడి గుద్దల మైకు నూకాలనా? మాట్లాడమని దూరం ఉంటే వినపడదా వీళ్ళకు?
సరే ఇక్కడ కూర్చుంటారా? సింపుల్ కూర్చో, పక్కన కూర్చో. రా బాబాయ్, కూర్చో.
కుర్చీ తాత అంటారు. ఉరి ఉరి వేస్తా, ఛాతి మీద మోకాలు పెట్టి
బాబాయ్ రా కూర్చో.
లేదు ఇంకా అన్ని
ఉరేస్తా. ఏయ్
మిగతా అందరు
మంచి మంచోళ్ళకు మడత పెట్టా, కుర్చీ సీఎంలోనే మూట మీద పెట్టా. నువ్వెంత నువ్వెంత
బాబాయ్ రా,
మళ్ళీ
ఉంటది?
ఉంటే ఉన్నాయి కూర్చో. ఇప్పుడు అరమ్మాగా కామ్గా ఉండు.
పూర్తిగా గుద్దల మైక్ నూకుతాను ఆయనకు.
సరే మాట్లాడదాం, దాన్ని స్లోగా మాట్లాడు.
కూర్చో, 2 నిమిషాలు బయట అడుగుతాను, ఇచ్చేస్తాను.
అరమ్మాగా ఆయన ఏదో మాట్లాడుకుంటాడంట.
కూడా వస్తుంది కదా, సో అయితే గేమ్ చేంజర్ వస్తుంది ఈ సంక్రాంతి బాలయ్య బాబు గారిది అవుతుందంటారా?
నటసింహం బాలయ్య సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ప్రతి సంవత్సరం సంక్రాంతి విజేత ఎవరంటే బాలకృష్ణ గారే కదా, ఖచ్చితంగా ఆ సినిమా హిట్ అవుతుంది.
ఓకే.
అందులో సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. శేఖర్ మాస్టర్ సాంగ్ కూడా ఇప్పుడే మేము చేసాము రీల్స్, దబిడి దిబిడే నాకు నచ్చింది.
అయితే ఆ సాంగ్ మీద ట్రోల్స్ నడుస్తున్నాయి కదా, ఏం చెప్తారు?
ఏమున్నాయి అందులో, బూతేముంది?
అంటే హీరోయిన్ అలా కింద పట్టుకోవడం కానీ కొట్టడం కానీ ఆ స్టెప్పులు, శేఖర్ మాస్టర్ని బాలయ్య బాబు ఫ్యాన్స్ కూడా కొంచెం ఫైర్ అవుతున్నారు.
ఏముంది? ఇలా ఇలా అంటాడు అనమాట, ఇలా అంటాడు, ఇలా అంటాడు. అందులో తప్పేముంది? బూతేం లేదు.
ఓకే.
చూసే వాళ్ళకే అంత బూత్ కనిపిస్తుంది.
ఉమ్,
ఎలా చూసే వాళ్ళకి నెగిటివ్ థాట్స్తో ఉన్నవాళ్ళు.
ఉమ్.
చాలా బాగుంది. హీరోయిన్ కూడా, హీరోయిన్ ఐటమ్ కల్లా తెలియదు, ఊర్వశి రౌతేలా అనుకుంటా కదా, తను కూడా చాలా బాగా డ్యాన్స్ చేసింది.
ఊర్వశి.
వాళ్ళు అంత కష్టపడుతున్నారు అసలు. మేము షూటింగ్స్ చేస్తాము, మేము సినిమాలు కూడా, నేను కూడా చాలా సినిమాలు చేశాను.
ఉమ్, ఉమ్.
ఆ లైట్ల ముందు ఎండలో ఎంత కష్టపడతామో అది మాకు తెలుస్తుంది.
ఓకే
సింపుల్గా ఒక కామెంట్ చేసిస్తారు. బాలకృష్ణ గారు ఈ ఏజ్లో 60+ ఏజ్లో కూడా అంత బాగా డ్యాన్స్ చేస్తున్నారంటే నిజంగా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
ఓకే. సో ఈ రెండిటితో పాటు అలానే వెంకటేష్ గారు సంక్రాంతికి వస్తున్నాం వస్తున్నారు కదా, సో ఎట్లా సంక్రాంతికి వెంకటేష్ గారి మూవీ?
ఆయన సినిమాలు కూడా బాగుంటాయి. ఆయన సినిమాలన్నీ ఫ్యామిలీ డ్రామాలన్నీ కూడా ఆయన సినిమాలు కూడా హిట్ అవుతాయి.
ఉమ్,
ఆల్రెడీ ఆయన పాటలు కూడా మేము రిలీజ్ చేశాము.
ఉమ్.
ఆయన సినిమా కూడా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం. తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు వాళ్ళు అందరి సినిమాలు హిట్ అవ్వాలి.
సో ఓకే, ఎట్లుందన్న ఆఫ్టర్ లాంగ్ టైం ఒక తెలుగు అమ్మాయిని ఇప్పుడు సపోర్ట్ గా తీసుకుంటే ఒక స్టార్ హీరో పక్కన అంజలి గారిని తీసుకొచ్చారు కదా, సో ఏం చెప్తారు?
అంజలి గారు గతంలో చాలా మందితో చేశారు కదా.
అంటే పెద్ద హీరో.
అల్లు అర్జున్ సినిమాలో కూడా డ్యాన్స్ వేశారు, సూర్య గారితో వేశారు, తర్వాత వెంకటేష్తో కూడా వేశారు కదా.
ఉమ్, ఉమ్.
వెంకటేష్తో కూడా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చిత్రం. ఆమెకి ఫస్ట్ టైం కాదులే, కానీ చాలా హ్యాపీ. తెలుగు వాళ్ళకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి కాబట్టి హ్యాపీ.
ఓకే, ఈ సంక్రాంతికి ఎవరి సినిమా హైలైట్ అవుతుంది అంటారు?
ఎవరి సినిమా అంటే నేనేం చెప్పలేను. నేనైతే Balakrishna fan. Balakrishna cinema first place, తర్వాత వెంకటేష్ గారి cinema second place, Ram Charan cinema third place. సీనియారిటీని బట్టి చెప్తున్నాను నేను.
Okay, okay, thank you అన్న.
నేనైతే Balayya fan. Thank you.
Actually.